హాయ్ అండి, ఇవాళ నేను చికెన్ చట్నీ పెడుతున్నానండి. ఇట్లా పచ్చి చికెన్ తీసుకొని కొంచెం ఒక అర స్పూన్ ఉప్పు, అర స్పూన్ కారం, అర స్పూన్ పసుపు, అర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మెత్తగా ఉడకబెట్టుకున్నానండి. ఇట్లా తునిగేటట్టు. ఇది పెద్ద బాయిలేరండి. ఈ ఆయిల్ శనగ నూనె కళాయిలో వేసుకొని ఇట్లా ముక్కలు వేయించుకుంటున్నానండి. ఇట్లా గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి, వచ్చే వరకు వేయించుకుంటున్నాను. కొంచెం సిమ్లోనే, మరీ హైలో పెట్టుకోకూడదు, కొంచెం సిమ్లో పెట్టుకొని వేయించుకుంటున్నాను. ఇట్లా గోల్డెన్ కలర్ రావాలి. చికెన్ వేగిన నూనెలోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ ముద్దను కూడా వేయించుకుంటున్నాను. ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ ముద్ద. 3 కేజీల చికెన్ అండి. నేను 3 కేజీల చికెన్కి పావు కేజీ అల్లం, పావు కేజీ కన్నా తక్కువ వెల్లుల్లిపాయలు వేసుకున్న మిక్సీ వేసిన ముద్ద అండి. దీన్ని కూడా ఇట్లా ఏం చేసుకోవాలి, అదే ఆయిల్లో కొంచెం పచ్చి వాసన పోయేదాకా వేగాలండి. అల్లం వెల్లుల్లి పేస్టు ఆయిల్ పైకి తేలేదాకా వేయించుకోవాలి. ఆయిల్ పైకి తేలాలి. ఇదిగోండి, ఇది 3 కేజీల చికెన్ ఇట్లా వేయించేసుకున్నాము. మనం పకోడీలు వేయించుకున్నట్టు బ్రౌన్ కలర్ వచ్చేటట్టు వేయించుకున్నామండి. చికెన్ పచ్చడికి కావాల్సిన పదార్థాలు: చింతపండు, అల్లం వెల్లుల్లి పేస్టు ఆయిల్లో వేయించుకొని పెట్టుకున్నాను, గరం మసాలా, ఉప్పు, కారం, ఆయిల్, చికెన్ ముక్కలు ఆయిల్లో వేసి వేయించుకున్నానండి. చికెన్ పచ్చడి కలిపే విధానము: ఒక స్పూను పసుపు వేసుకుంటున్నానండి. పసుపు వేసుకున్న తర్వాత ఈ 3 కేజీల చికెన్కి 3 గిద్దల కారం, 3 గిద్దల కన్నా కొంచెం తక్కువ ఉప్పు, తర్వాత ఒక అరగిద్ద పైన గిద్దలోపు గరం మసాలా, 3 కేజీల చికెన్ కాబట్టి. తర్వాత పావు కేజీ అల్లం వెల్లుల్లి పేస్టు, తర్వాత కొంచెం సరిపడా చింతపండు అండి. 3 కేజీలకి పావు కేజీ కన్నా తక్కువ చింతపండు గుజ్జు తీసుకున్నాను. ఇట్లా అన్నీ వేసి ఇట్లా కలగలుపుకోవాలండి. ఇదిగోండి, చికెన్ చట్నీ పట్టేశాను. ఆయిల్ ముప్పావు కేజీ ఆయిల్ పోసానండి. ఆయిల్ పోయటం నేను చూపించటం మర్చిపోయాను. ముప్పావు కేజీ ఆయిల్ పట్టింది. ఇది యుఎస్ పంపించడానికి పట్టానండి. బాయ్ అండి. చికెన్ చట్నీ రెడీ అయింది.